గడిచిన 4 ఏళ్ల పురపాలనపై తీవ్ర అసంతృప్తితో రగులుతున్న కౌన్సిలర్లకు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన ఆనంద్ గౌడ్ ఇచ్చిన ధైర్యంతో ఏర్పాటు చేసిన అవిశ్వాస తీర్మానంపై సానుకూలంగా స్పందించి పంతం నెగ్గించుకున్నారు. మొత్తం 49 మంది కౌన్సిలర్లు ఉన్న పాలమూరు పురపాలక సంఘంలో ప్రస్తుత చైర్మన్ నర్సింహులు, వైస్ చైర్మన్ తాటి గణేష్లపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు సమావేశాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ రవి నాయక్ ను కోరటం శనివారం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మీడియాను పూర్తిగా అదుపులో ఉంచి పెద్ద ఎత్తున పోలీసు పహారా మధ్య నిర్వహించిన సమావేశంలో పార్టీలకు అతీతంగా 35 మంది కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడంతో ప్రస్తుత చైర్మన్, వైస్ చైర్మన్లు తమ పదవిని కోల్పోవాల్సి వచ్చింది. కొందరు కౌన్సిలర్లతో సహా ప్రస్తుత చైర్మన్, వైస్ చైర్మన్లు ఈ సమావేశానికి హాజరు కాలేదు. సమావేశంలో 36 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారని, ఆ మేరకు నిర్వహణ ప్రక్రియ విషయాలను రాష్ట్ర ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్లి కొత్త చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపికను ఎప్పుడు నిర్వహించాలన్నది తర్వాత నిర్ణయిస్తారని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం స్వతంత్ర అభ్యర్థులుగా గెలుపొందిన 35 మంది కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయానికి బస్సులో చేరుకున్నారు. వీరి వెంట పలువురు కాంగ్రెస్ నేతలు కూడా బస్సులో వచ్చారు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి తదితరులు మున్సిపల్ కౌన్సిల్ హాలుకు చేరుకుని సమావేశంలో పాల్గొన్నారు. ప్రస్తుత కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్లు తమ పదవిని కోల్పోవడంతో అవే స్థానాలకు పోటీ కూడా తీవ్రంగా ఉన్నట్టు తెలుస్తోంది. కాగా ముందు నుంచి ఇచ్చిన హామీ మేరకు చైర్మన్ గా ఆనంద్ కుమార్ గౌడ్ ఎన్నిక లాంఛనమేనని, వైస్ చైర్మన్ విషయంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన స్వప్న, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన రషీద్ మహమ్మద్ మధ్య తీవ్ర పోటీ నెలకొని ఉన్నట్టు సమాచారం. కాగా అవిశ్వాస తీర్మానం అనంతరం కొత్త చైర్మన్ల ఎంపిక ప్రక్రియ విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టాలన్న సూచనలు మున్సిపల్ కొత్త చట్టంలో లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం లేక రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించే వరకు చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక ప్రక్రియ నిర్వహించే అవకాశాలు లేనట్టు కనిపిస్తోంది.
49 మంది సభ్యులున్న మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో ఈరోజు 36 మంది సభ్యులు కోరంతో కూర్చొని చైర్మన్ పైన, వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అది నెగ్గడం జరిగింది. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎందుకు మేము చైర్మన్ పైన, వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టినాము అని చెప్పాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. కౌన్సిలర్లు తమ వార్డుల్లో అభివృద్ధి పనుల కోసం కానీ లేదా పట్టణానికి సంబంధించిన సమస్యల గురించి కానీ కౌన్సిల్లో చర్చించే అవకాశం ఎవరికీ రాలేదు. అధికార పార్టీ వాళ్ళకు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు రాలేదు. అంటే కౌన్సిల్ను నామమాత్రంగా చేసి కేవలం ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా ఇది ఒక వంశపారంపర్యమైన ఆస్తిలాగా ఈ మహబూబ్ నగర్ మున్సిపాలిటీని నడిపించిన తీరు, ఒక డమ్మీని, ఒక కీలుబొమ్మను చైర్మన్గా చేసుకొని వారి ద్వారా అన్ని విషయాలను కూడా ఎటువంటి చర్చ లేకుండా భయపెట్టించి బెదిరించి పాస్ చేసుకున్న చరిత్ర మనం చూసినాం. మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యల చర్చ ఏ రోజు కూడా ఈ కౌన్సిల్లో గత 4 సంవత్సరాలుగా జరగలే. మున్సిపల్ కౌన్సిలర్లు తమ వార్డు సమస్యలను ప్రస్తావించే అవకాశం కూడా ఏ రోజు కూడా చైర్మన్ గారు ఇవ్వలే. ఇక్కడ ఉన్న మాజీ మంత్రి గారు కూడా పూర్తి నిరంకుశ ధోరణితోటి ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసినందుకు, కౌన్సిలర్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు, ప్రజా సమస్యలను కౌన్సిల్లో చర్చ లేకుండా చేసినందుకు, అలాగే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డందుకు, మున్సిపాలిటీకి చెందిన కోట్ల రూపాయలను పనికిరాని ప్రాజెక్టులకు డైవర్ట్ చేసి ప్రజల సొమ్మును దుబారా చేసినందుకు, మున్సిపాలిటీ బయట కూడా మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బును తీసుకుపోయి ఖర్చు పెట్టినందుకు, వీటన్నిటినీ కూడా చూసి ఇక చాలు, మేము భరించలేము అని చెప్పి అన్ని పార్టీల కౌన్సిలర్లు నిర్ణయం తీసుకున్నారు. ఇక మాకు ఈ చైర్మన్ వద్దు, ఈ వైస్ చైర్మన్ వద్దు, గతంలో ఉన్న ఎమ్మెల్యేకు మాజీ మంత్రి గారికి తొత్తులుగా పనిచేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మాకు ఆత్మగౌరవం లేకుండా చేసిన వీళ్లను ఖచ్చితంగా గద్దె దింపుతామని చెప్పి నిర్ణయం తీసుకొని అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. నిన్నటి దాకా డబ్బు సంచులు తీసుకొని ఫోన్లు చేసి ఒక్కొక్క కౌన్సిలర్కు 20 లక్షలు 25 లక్షలు కూడా ఆఫర్ చేస్తాం, మీరు కోరం కాకుండా దీన్ని ఫ్లాప్ చేయాలని చూసిండు. అంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి లేదు. శాతనైతే దమ్ముంటే కౌన్సిలర్లను పంపించి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేయాలి, కానీ అట్లా చేయలే. కోరం లేకుండా చేసే ఒక దుర్మార్గపు కుట్ర డబ్బుల ద్వారా ప్రలోభాలకు బెదిరింపులకు గురి చేసి చేయాలని చెప్పి మా కౌన్సిలర్లను అందరినీ కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తే, ఆత్మగౌరవం గొప్పది, ఆత్మాభిమానం గొప్పది. మహబూబ్నగర్ మున్సిపాలిటీలకు ప్రజలకు మేము జవాబుదారీ. మా 4 ఏళ్ల ప్రజా జీవితంలో కనీసం ఒక రోడ్డు పెట్టుకునే స్వేచ్ఛ మాకు లేదు, ఒక స్ట్రీట్ లైట్ వేయించుకునే స్వేచ్ఛ లేదు, మా అధికారాలు మాకు లేకుండా చేసిండు. మొత్తం కూడా ఒకరిద్దరు వ్యక్తులు వ్యవస్థను కంట్రోల్లోకి తెచ్చి మమ్మల్ని చచ్చిపోయినంత పని చేసిండ్రు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు నిటారుగా నిలబడ్డారు. చరిత్రలో కనివిని ఎరగని రీతిలో 49 మంది కౌన్సిలర్లు ఉంటే 36 మంది అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు.
కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు, ఎంఐఎంకి సంబంధించిన వాళ్ళు, ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక నిర్ణయానికి వచ్చిందంటే అది కేవలం మహబూబ్ నగర్ ప్రజల కోసము, ఈ మున్సిపాలిటీని రక్షించడం కోసం తప్ప వాళ్ళ స్వార్థం కాదు. గత 4 ఏళ్లుగా ఏదైతే అమానుషమైన చర్యలు ఈ కౌన్సిల్ ద్వారా బలవంతంగా చైర్మన్ను కీలుబొమ్మ చేసి తీసుకున్నారో అవన్నీ ఈ రోజుతోటి ఫుల్ స్టాప్ పడతాయి. వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తా ఉన్నాం. మహబూబ్ నగర్ పట్టణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు, ఒక దుర్మార్గపు నిరంకుశ అరాచక వ్యవస్థను ఈ రోజుతో తుదముట్టించినందుకు వాళ్ళందరికీ మహబూబ్ నగర్ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద మేకప్ చేసుడు కాదు. డెవలప్మెంట్ అంటే మీ మీ వార్డులల్లో అభివృద్ధి పనులు చేయడమే డెవలప్మెంట్. ప్రభుత్వ భూములు, మున్సిపాలిటీకి సంబంధించిన భూములన్నీ కూడా అన్యాక్రాంతమైపోయినాయి. వాటన్నీ కూడా లెక్క తేల్చాల్సింది కౌన్సిల్లోనే. ఖచ్చితంగా ఈ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ఏం అవసరమో వాటిని మీద దృష్టి పెట్టి ఒక టీం వర్క్ లాగా ఇప్పుడు రాబోయే చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, ఉన్న కౌన్సిలర్స్ కానీ, సీనియర్ నాయకులు ఉన్నారు కౌన్సిల్లో కూడా 3-3 సార్లు ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. అందరూ కూర్చొని ఈ ఒక్క సంవత్సరం పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి మీడియా ద్వారా వాళ్ళని కోరుకుంటా ఉన్నాం.